Audio Jungle.
ఈరోజు MRPS జాతీయ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే 131 వర్ధంతికి ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్నూరు కాపు సూరన్న గారిని జ్యోతిరావు పూలే గారిని గురించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు 132వ వర్ధంతి సందర్భంగా మహాత్మారావు జ్యోతిరావు పూలే గురించి మాట్లాడాలనుకుంటే, ఈ భారతదేశంలో, ఈ ప్రపంచం మొత్తంలో దళితులకు చదువు కావాలన్న మొదటి వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలేనే, అది ఎవరు కాదు. అందులో స్త్రీలకు, దళిత స్త్రీలకు కానీ ఏ స్త్రీ కానీ స్త్రీలకు చదువు కావాలన్నప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలేనే మొదటిసారిగా దళిత ఇళ్లలో దళిత స్త్రీలకు బడి పెట్టించిన ఘనత జ్యోతిరావు పూలే మాత్రమే దక్కుతుంది. ఆ మహిళలకు చదువు చెప్పడానికి తన భార్యనే టీచర్గా పెట్టి, తన భార్యనే టీచర్గా చెప్పి దళిత మహిళలకు చదువు నేర్పించిన ఘనత సావిత్రి పూలేబాయి జ్యోతిరావు పూలే ఘనత. చెప్పాలంటే వాళ్ళు చదువు చెప్తున్నప్పుడు, దళిత ఇళ్లలో చదువు చెప్తున్నప్పుడు నాగపూర్ ప్రాంతంలో కానీ నాందేడ్ ప్రాంతంలో కానీ ఆ ప్రాంతాలలో ఒక పల్లె నుండి ఒక పల్లెకి వెళ్తుంటే సావిత్రి పూలే గారు ఒక గోనె సంచి చేసుకుని వెళ్తుంటే ఆడున్న బామలు కానీ ఆడున్న బీసీలు కానీ పెండ ఆమె పైన చల్లితే ఆమె ఒక్క మాట అనకుండా ఈ పల్లె నుండి ఇంకో పల్లె పోయి ఆ చీర జాకెట్ విడిచి ఆ సంచిలో పెట్టుకున్న చీర జాకెట్ కట్టుకొని దళిత మహిళలకు చదువు నేర్పిన ఘనత సావిత్రి పూలే బాయికి. ఇది మనం రియల్గా మనకు చదువుల తల్లులు ఎవరంటే సరస్వతి తల్లి కాదు, మన చదువుల తల్లి అంటే సావిత్రి పూలేనే. మనకు సావిత్రి బాయే చదువుల తల్లి, సావిత్రి పూలేనే మన చదువు నేర్పిన గురువులుగా స్వీకరించాలని మనం స్వీకరించడం కాదు. ఒకనాడు అంబేద్కరే నీ గురువు ఎవరా, నీకు ఆదర్శం ఎవరా అంటే నాకు ఆదర్శమైన గురువైన జ్యోతిరావు పూలేనే అని మొట్టమొదటిసారిగా చెప్పిండు. ఆయన ఒకటి అంబేద్కర్ లాంటి వాళ్ళే చెప్పినప్పుడు మనకు కూడా మనకు సరస్వతి తల్లి కాదు, చదువుల తల్లి ఈశ్వర్ సావిత్రి పూలేనే మనకు చదువుల తల్లి. మన గురువులు ఎవరు కాదు, మన గురువులు అంటే జ్యోతిరావు పూలేనే గురువులని ఇంతటితో ముగిస్తాను.
అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగింపు MRPS Mettuguda division incharge Narasimharao గారిని రెండు నిమిషాలు మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ముగింపు కావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి, మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క పూలమాల మన జాతీయ MSP జాతీయ నాయకులు మన సూర్యన్న గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ చురుగ్గా పాల్గొని ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ చేసే young dynamic leader Secunderabad incharge Dabbu Mallikarjun గారు కూడా.